పిఠాపురం వర్మకి మరొక ఊహించని షాక్ ఇచ్చింది Janasena. వాస్తవానికి ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి. కాకపోతే కూటమి ప్రభుత్వం కొనసాగుతుంది కాబట్టి Janasena కూడా భాగస్వామ్య పక్షమే కాబట్టి ఇక్కడ పిఠాపురంలో టీడీపీ వేరు Janasena వేరు అని చూడలేం, రెండు ఒకటే, అధికారంలో ఉన్నారు కాబట్టి ఇద్దరు కలిసి ఉన్నారు కాబట్టి విడివిడిగా ఉంటే ఓకే. ఇటువంటి నేపథ్యంలో ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఎలాగా ఆయన అధికార ప్రతినిధిగా కొనసాగుతూ కొనసాగిస్తోంది టీడీపీ తరపున, అలాగే Janasena తరపున కూడా అక్కడ ఒక ఇన్ఛార్జ్ ఉన్నారు. అయితే ఇప్పుడు తాజాగా పిఠాపురం నియోజకవర్గానికి నాగబాబు గారికి కీలక బాధ్యతలు అప్పచెప్పబోతుందట Janasena. ఎందుకంటే ఎమ్మెల్యేగా Pawan కళ్యాణ్ గారు చాలా బిజీగా ఉన్న నేపథ్యంలో ఉప ముఖ్యమంత్రి హోదాలో ఇప్పుడు ప్రస్తుతం నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలను కొనసాగించడానికి నాగబాబు అయితే కరెక్ట్ అని చెప్పి ఇప్పుడు Janasena ఇన్ఛార్జిగా నాగబాబుని ఏర్పాటు చేయబోతున్నారు త్వరలో. ఎందుకంటే ఆయన అలాగే ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు కాబట్టి త్వరలో మంత్రి కూడా అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఆయన పూర్తిగా పిఠాపురం నియోజకవర్గం మీద నాగబాబు గారి దృష్టి పెట్టాలి అనేది, పిఠాపురంలో ప్రతిదీ కూడా అభివృద్ధి విషయంలో ముందుకు తీసుకెళ్లే బాధ్యతలను కూడా కంప్లీట్గా నాగబాబు గారి చేతిలో పెట్టబోతున్నారట. ఇప్పుడు తాజాగా ఇదే, ఎందుకంటే మొన్న మధ్య కూడా నాదెండ్ల మనోహర్ గారు అన్నారు పిఠాపురం Pawan అడ్డా అని. అంటే అలాంటి పిఠాపురాన్ని అత్యంత సుందరీకరంగా చెయ్యాలి అంటే ఒక వ్యక్తి అక్కడ ఉండాలి, అన్నీ చూసుకోవాలి. రోడ్ల దగ్గర నుంచి పంచాయతీ దగ్గర నుంచి మున్సిపాలిటీ ఆ మొత్తం పైప్ లైన్ వ్యవస్థ, డ్రైనేజీ వ్యవస్థ మొత్తం ఏది కూడా ఏకదమ్ నెంబర్ వన్ అన్నట్టుగా ఉండాలి. ఇప్పుడు పులివెందుల చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో, అలాగే కుప్పం చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో, మంగళగిరి చూడండి ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు. ఇప్పుడు పిఠాపురం కూడా Pawan కళ్యాణ్ గారు అలా అద్భుతంగా తీర్చిదిద్దాలి, ఎందుకంటే కీలక నాయకులు నియోజకవర్గాలంటే చూడగానే గుర్తుపట్టేలా. కాకపోతే పిఠాపురంలో వర్మకు ఉన్న పలుకుబడి చాలా ఎక్కువ, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రుజువైంది. ఆయన టీడీపీ టికెట్ దక్కించుకోకపోయినప్పటికీ ఇండిపెండెంట్గా పోటీ చేశారు, నలభై ఏడు వేల మెజార్టీతో గెలిచారు అప్పట్లో. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Pawan విజయంలోనూ కీలకమైన పాత్ర పోషించారు. ఈ నేపథ్యంలో వర్మ ప్రాబల్యాన్ని తగ్గించే కుట్ర అయితే జరుగుతోంది అనేది కంప్లీట్గా Janasena పిఠాపురం అభివృద్ధికి సంబంధించి పూనుకుంది అని కనుక ప్రజల్లోకి వెళ్ళగలిగితే ఇక అక్కడ తెలుగుదేశం పార్టీ ఉండదు, వర్మ ఉండదు అనేది ఒక వ్యూహాత్మక ఎత్తుగడైతే వేస్తున్నారట. ఈ నేపథ్యంలోనే భాగంగా పిఠాపురంలో కీలక బాధ్యతలను ఇప్పుడు నాగబాబుకు అప్పచెప్పబోతున్నారు. అదే కనుక జరిగితే వర్మకు అది బిగ్ షాక్ అవుతుంది అనేది స్థానికంగా వినిపిస్తున్నమాట.